కాబట్టి చదువుకున్న లేఖన భాగమును చూస్తే నాలుగు విషయాలు కనబడుతున్నాయి. యెహోవాకు నివాస స్థలము చూసే వరకు కూడా నా నివాసములోనికి నేను వెళ్ళనని మొక్కుకున్నాడు దావీదు. రెండవది, జీవము కలిగిన దేవునికి ఒక నివాస స్థానం చూసే వరకు కూడా నేను నా మంచం మీదకు ఎక్కను. కూర్చుంటే కిందే కూర్చుంటా, పడుకుంటే సాపేసుకునే పడుకుంటా, నేల మీద పడుకుంటా. మూడవది, యెహోవాకు ఒక నివాస స్థలం చూసే వరకు కూడా నా కనులకు నిద్ర. ఇది ఎంత కష్టతరమైనదో చూడండి ఈ మొక్కుబడి. కాబట్టి నా కళ్ళకు నిద్ర వస్తుందంటే రాకుండా చేసుకుని దేవునికి ఒక నివాస స్థలము చూడాలి. ఓ పని చూసుకోవాలని పనికి వెళ్ళిపోతాం, లేక ఏదో 10 రూపాయలు సంపాదించాలని వ్యాపారానికి వెళ్ళిపోతాం. కానీ దావీదు తీర్మానం మూడవది, నా కనులకు నిద్ర రానివ్వను. ఎప్పటి వరకు? యెహోవాకు ఒక నివాస స్థలము చూసే వరకు. నాలుగవదిగా చూస్తే నా కను రెప్పలకు కునుకుపాటు, కనురెప్ప ముయ్యకుండగా ఉంటాను. అంటే ఎంత త్యాగమో చూడండి, ఎంత నిష్ఠ కలిగిన త్యాగమో చూడండి. మనకుందా అలాంటి నిష్ఠ కలిగిన త్యాగం? ఏదో ఒక పని చేయాలంటే ఏమండి, తెగించి మొండికెక్కి ఆ పని చేస్తాం. మరి ప్రార్థన చేయాలంటే ఎన్ని సాకులు చెప్తాము. ఉపవాస ప్రార్థన అంటే సాకులు, సంపూర్ణ ప్రార్థన అంటే సాకులు, జాగారపు కూటం అంటే సాకులు, కృతజ్ఞత ప్రార్థన అంటే సాకులు, ఎన్నో సాకులు చెబుతూ మనం దేవుని ఆశీర్వాదాలకు దూరం అయిపోతున్నాం. ఈ తీర్మానాలతో, ఈ ఉద్దేశాలతో దావీదు ఈ నిర్ణయంతో ఉన్నాడు కనుకని దావీదు తన జీవితంలో దేవుని ఆశీర్వాదాలు చూశాడు. చప్పట్లు దేవుని కనపరుచుకుందాం. చప్పట్లు పరిశుద్ధాత్మ దేవుని కనపరుచుకుందాం.